హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు గెనాలకైతే గడ్డి మందు కొట్టేదానికైతే వచ్చాను ఫ్రెండ్స్. ఆ వీడియో మీకు చూపించాలని వీడియో అయితే చేస్తున్నాను. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సరేను, వీడియోలోకి అయితే వెళ్దాం. ప్రాణం అయితే బాగాలేదు ఫ్రెండ్స్. గడ్డి మందు కొట్టేదానికైతే వచ్చాను, ఉదయాన్నే అయితే వచ్చాను. నాకైతే బాగలేదు, అందుకని మాట కూడా ఎక్కువగా రావటం లేదు ఫ్రెండ్స్. సరేను, వీడియోలోకి అయితే వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ పక్క అయితే కాలువ కాలువ అంతా గడ్డి ముందు అయితే కొట్టేశారు. మా కై పక్క అయితే కై పక్క అయితే గడ్డి ముందు అయితే కొట్టలేదు. చూడండి, పచ్చంగా ఉంది. ఆ గడ్డి ముందు కొట్టేదానికైతే వచ్చాను. వీడియో కొద్దిగా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూడండి. కనిపిస్తుందా బాగా? ఇదిగో ఫ్రెండ్స్, గడ్డి ముందు ఇది. గడ్డి ముందు వచ్చేసి ఇది పాతది. ఇది అంతకుముందు తెచ్చిపెట్టి నేను కొద్దిగా మిగిలి ఉండింది. దాని అంటే ఈరోజైతే కొడుతున్నాను. నేనైతే గడ్డి ముందు అయితే కొట్టను, కానీ పక్కన కొట్టేస్తున్నారు, అందుకని నేను కూడా కొట్టాల్సి వస్తుంది. టపాటి మామూలుగా పురుగు ముందు అయితే యాభై ఎంఎల్ఏ వేస్తారు, గడ్డి ముందు వచ్చేసి వంద వంద ఎంఎల్ఏ వేయాలి.
ఇది యాభై యాభై ఎంఎల్ఏ కొలత బుడ్డి ఇది. ఒక్కొక్క మందులో యూరియా కూడా కలుపుతారు.
దీనికి గలబ్బల్లే
దీనికైతే కలపలేదు, ఈ ముందుకైతే కలపలేదు. ఒక్కొక్క ముందు అయితే యూరియా కలిపి ముందు అంటే వంద ఎంఎల్ఏ ముందేసి యూరియా కలిపి అప్పుడు కొడతారు. అది ఎమర్జెంటుగా చచ్చిపోద్ది. ఒక్కొక్క ముందు లేటుగా లేటుగా పనిచేస్తుంది. ఒక్కొక్క ముందు అయితే మనం కొట్టుకోపోతామంటే మనకు వెనకనే గడ్డి వాడి వాడిపోతా వస్తూ ఉంటుంది. అసలు గడ్డి ముందే కొట్టకూడదు ఫ్రెండ్స్. గినాలకి గడ్డి ముందు కొట్టిన వల్ల చూడండి, అక్కడ చూడండి గినాలు చూడండి ఎంత పాడైపోతున్నాయి చూడండి.
మితు వచ్చేస్తుంది. మితు వచ్చేసినప్పుడు మట్టిలాగా కరిగిపోయి గిన్నె అంతా పాడైపోద్ది.
మిగతా వచ్చేసి
మళ్ళీ దాన్ని గిన్నె వేసుకోవాలంటే ఎంత కష్టమో చూడండి ఫ్రెండ్స్.
అడుగాడు చూపించిన, అది కూడా చూపించి ఎట్ట ఎరగబడిపోయిందో చూడండి.
చూపించే
గడ్డి మందు కొట్టిన వల్ల ఎట్ట ఎరగబడిపోయిందో చెప్పు, చెప్పాలి గమ్ముగా చూపిస్తే కాదు.
చూడండి, చూపి చెప్పిందా నువ్వా?
ఇన్ని సంవత్సరాల నుంచి గడ్డి ముందే కొట్టలేదు నా కైకి గినాలకి. ఈ సంవత్సరం కొట్టాల్సి వస్తుంది. అసలు కొట్టకూడదు, గినాలు అసలు పాడైపోతాయి. గినాలు కూడా గట్టిగా ఉండవు ఫ్రెండ్స్, గట్టిగా ఉండవు. మనం నడిచేటప్పుడు కూడా ఎర్రబడిపోతూ ఉంటాయి గిన్నెలు, ఎడబ ఎర్రబడిపోతూ ఉంటాయి, సన్నంగా ఉంటాయి, సన్నంగా అయిపోతాయి గిన్నెలు. గడ్డి ముందే అసలు కొట్టకూడదు. అంత పెద్దవాళ్ళ కాలంలో అసలు
గిడ్
పశువులు పశువులు ఎక్కువగా ఉన్నాయి అప్పట్లో. అందుకని అసలు గడ్డి మందులే లేవులే. ఇప్పుడైతే గడ్డి మందులు లేవు.
గిడ్డి ఏరే వాళ్ళ కైల్లో కొయ్యాలన్నా కూడా దొంగతనంగా పోయి కోసేది. అట్లా కొయ్యనిచ్చేదిలే, గడ్డి కొయ్యనిచ్చేదిలే. ఈ రోజుల్లో ఇప్పుడైతే మా కైలా కోయండి మా కైలా కోయండి అని బతిమలాడుతున్నారు ఇప్పుడైతే గడ్డి కొయ్యమని. అందుట్లో ఇప్పుడు ఈ గడ్డి మందులు, తర్వాత వచ్చేసి గడ్డి మిషను, గడ్డి కొట్టే మిషను అవి కూడా మన ఛానల్లో వీడియోలో కూడా రెండు వీడియోలు అయితే అప్లోడ్ చేస్తున్నాను గడ్డి కొట్టే మిషన్లో. ఆ వీడియోలు కూడా చూడండి.
ముందైతే అయిపోయింది, మళ్ళీ ట్యాంకీకి పోసుకున్నట్టుకి వెళ్తున్నాడు. అయిపోయిందా?
ఇది మాది వచ్చేసి నలభై సెంట్లు, రెండు ట్యాంకీలతో అయితే అయిపోయింది. గడ్డి మందు అయితే కొట్టేశాను. సరే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియోలు అయితే చూడటం లేదు ఫ్రెండ్స్, కంపల్సరిగా వీడియోలు చూడండి, మంచి మంచి వీడియోలు తీస్తాను చూడండి. కానీ వీడియోలు అయితే ఎవరో చూడటం లేదు, అందుకని నాకు కూడా ఉత్సాహం లేదు వీడియోలు తీసేదానికి కూడా. ఏందబ్బా చూడటం లేదు, సబ్స్క్రైబర్లు అంటే చాలామంది అయితే ఉన్నారు, ఎవరో చూడటం లేదు. ఒక్కసారి సబ్స్క్రైబర్లు అందరూ ఒక్కసారి చూస్తే నాకు కూడా సంతోషంగా ఉంటుంది. ఇంకా వీడియోలు మంచి మంచి వీడియోలు తీయాలి తీయాలని కూడా ఉత్సాహంగా ఉంటుంది. కానీ ఎవరైతే తీయటలేదు, అదే కొద్దిగా బాధగా బాధగా ఉంది. వీడియోలు పోకపోయేలేకే కష్టపడైతే మనం అయితే వీడియో చేస్తున్నాము, చూడటం లేదని కొద్దిగా బాధగా ఉంది. అదే మీరు వీలు చూసుకొని కొందరు బిజీగా ఉంటారు, అదే ఖాళీ టైంలో వీడియోలు చూడండి. చూసి వీడియోలు ఎలా ఉన్నాయో కామెంట్ ద్వారా తెలపండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
చూడండి, అక్కడ బైక్ పెట్టలేదా, అక్కడ ఎందుకు మందు కొడుతున్నాడంటే అక్కడ చేలోకి వచ్చినప్పుడు కూర్చోవడానికి, అన్నం తినేదానికి బాగుంటుందని అక్కడ మరుగు లేకుండా అయితే మందు అయితే కొడుతున్నాడు. చూడండి, మా ఆయన అక్కడైతే మందు కొడుతున్నాడు. బైక్ పెట్టున్నాడు కదా, అదిగో చెట్టు ఒకటి ఉన్నది చూడండి, కర్తం చెట్టు. ఆ చెట్టు కింద బొత్త అయితే వేసున్నాడు. ఆ బొత్త కాడ మందు కొట్టుకుంటున్నాడు. చేలోకి వచ్చినప్పుడు అక్కడ కూర్చుంటాడు. అక్కడ ఎందుకు మందు కొడుతున్నాడా అనే డౌట్ ఉంటుంది కదా, అందుకని చెప్పాను ఫ్రెండ్స్. అది వచ్చే దారి చేలోకి, ఆ దారి కాడ కూడా గిడ్డి లేకుండా ముందైతే కొట్టుకుంటున్నాడు. ఎందుకంటే మా పొలంలో ఎక్కువగా పాములు అయితే తిరుగుతూ ఉంటాయి, అందుకని.